ప్రతిరోజు ఏదో ఒక కల వస్తూనే ఉంటుంది. కానీ కొన్ని కలలు గందరగోళానికి గురిచేస్తాయి. కొన్ని కలలు గుర్తుంచుకుంటే మరికొంత కలలు మర్చిపోతాం. అయితే కొన్ని రకాల కలలు సంతోషాన్ని, మరికొన్ని షాకింగ్నిస్తాయి. వెంటాడే కల చాలా ఎక్కువ. అందుకే కల అర్థం తెలుసుకోవడం అవసరం. అలాంటప్పుడు స్వప్న శాస్త్రాన్ని చూడాల్సిందే. చాలా కలలకు అర్థం లేకపోయినా అన్ని కలలకు అర్థం ఉంటుంది. స్వప్న శాస్త్రం ప్రకారం కొన్ని కలలను అరిష్టంగా పరిగణిస్తారు. కొన్ని నివారణ చర్యలు తీసుకోవడం ద్వారా అలాంటి కలలను నివారించవచ్చని నమ్ముతారు. అందుకే మనిషికి వచ్చే ప్రతి కలలో ఒక అర్థం ఉంటుంది. గరుడ పురాణంలో కల గురించి ఏముంది? కలల ప్రకారం పూర్వీకులు కలలోకి వస్తారు. అటువంటి వారు ముఖ్యమైన పనిలో విజయం సాధిస్తారని ఇది సూచిస్తుంది. తరచుగా చాలా మంది తమ పూర్వీకులు తమకు ఏదో చెబుతున్నట్లు కలలు కంటారు. పూర్వీకులు చెప్పిన విషయాన్ని గౌరవప్రదంగా దానం చేయాలని ఇది సూచిస్తుంది. గరుడ పురాణాల ప్రకారం కలలో పూర్వీకులు కనిపిస్తే వారి ఆత్మలు సంచరిస్తున్నాయని అర్థం. అలాంటి సందర్భాల్లో వారి ఆత్మకు శాంతి కలగాలంటే ఇంట్లో పూజలు చేయాలి. మనం కలలో పూర్వీకులను చూసినప్పుడు వాళ్ళు తరచుగా మన నుంచి ఏదైనా కోరుకుంటున్నారని లేదా ఏదైనా అడుగుతున్నాడని అర్థం. దీని అర్థం మంగళకరమైనది, దుష్టమైనది. పూర్వీకులు కలలో కనిపిస్తే శుభప్రదంగా భావిస్తారు. ఈ కల అంటే ఏదో అతనికి చెందినది. పూర్వీకులు కలలో నవ్వటం. పూర్వీకులు కలలో నవ్వినప్పుడు మనం చేసే పుణ్యానికి వారు సంతోషిస్తారు. తద్వారా వారు కల ద్వారా తమ ఆనందాన్ని చూపుతారు. ముఖ్యంగా శ్రాద్ధ దినాలలో అటువంటి కల చాలా మంచిదని చెప్తారు. శ్రద్ధ పనితో వారు పూర్తిగా సంతృప్తి చెందుతారని నమ్ముతారు. కోపంతో ఉన్న తండ్రిని కలలో చూడటం. కోపంగా ఉన్న పూర్వీకులను కలలో చూడటం అపచారంగా పరిగణిస్తారు. అలాంటి కల తండ్రి సంతోషంగా లేడని సూచిస్తుంది. అయితే పితృదోషంతో బాధపడేవారు అలాంటి కలలు కంటారు. ఈ కల తండ్రి కోరిక నెరవేరలేదని సూచిస్తుంది. పూర్వీకులతో మాట్లాడాలనుకునే కల వస్తే పురాణాల నమ్మకం ప్రకారం ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని కోరిక నెరవేరకపోతే అతని ఆత్మ స్వర్గానికి వెళ్ళదు. కాబట్టి ఆ వ్యక్తి ఆత్మ భూమిపై సంచరిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తరచుగా తన కుటుంబ సభ్యులను సంప్రదించడానికి ప్రయత్నిస్తారు. అందుకే వారు తరచుగా కలలో కనిపిస్తారు. తన నెరవేరని కోరికను మనకు చెప్పడానికి ప్రయత్నిస్తారు. అలాంటి కలలు వచ్చినప్పుడు మనం మన పూర్వీకుల పేరుపై కొన్ని దానాలు చేయాలి. ఆత్మలు మనతో సన్నిహితంగా ఉండటానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. పూర్వీకులు బాధలో ఉంటే పూర్వీకులను చెడు స్థితిలో లేదా కలలో వారు ఏడుపు లేదా అనారోగ్యంతో ఉన్న స్థితిలో చూడటం మంచి కలగా పరిగణించబడదు. దీని అర్థం మీరు మీ పనిలో పెద్ద అడ్డంకిని ఎదుర్కోవచ్చు.